యోగి శరీరంలో మనోబలం, ఇంద్రియ బలం, దేహబలం మూడు ఉన్నా సరే చేష్టలేమి చేయకుండా ఉండాలి. అంటే ఇప్పుడు నువ్వు యోగం చేసావు కనుక బాగా తొందరగా పరిగెత్తగలవు, అది చేయగలవు, ఇది చేయగలవు, గోడలెక్కి దూకేసి పక్కన ఆశ్రమంలో ఎత్తుకేయగలవు. నువ్వు యోగం చేస్తావు కనుక బాగా శరీర బలం ఉంది ఏనన్నా, అయినా సరే వాటిని వాడకూడదు. ఎందుకని? నీకు మామూలు దోవలో నీకు ఆహారం దొరకలే కాబట్టి నువ్వు ఉండాల్సింది అట్లా. అంతేగాని వీటిని వాడుకుని తప్పు పని చేయొద్దు, అది చెప్పేది. నిద్ర లేకపోయినా కూడా పడుకునే ఉండాలి. ఆకలి వేస్తుంటే నిద్ర పట్టదు కదరా అయ్యా, బాగా తొక్కితేనే కదా నిద్ర వచ్చేది తొందరగా మనకి. సో ఆకలి వేస్తుంది కానీ నిద్ర పట్టదు, అయినా సరే పడుకునే ఉండు. ఎందుకని? లేచి ఇంకో చోటికి వెళ్ళి ఎంపర్లా ఆడుకుని ఏదో ఒకటి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. ఇవాళకి నాకు లేదు అంతే, పడుకుని ఉండు. కర్మేంద్రియాలతో కూడా ఏ పని చెయ్యరాదు. సో కాళ్ళు చేతులు ఆడించడం కూడా చేయొద్దు, గోడలు దూకటానికి దానికి ఏం వద్దు, గమ్మునుండు. మరి పాము కదలకుండా ఉంది కదా కొండచిలువ, అట్లా ఇలా ఉండుట మంచిది అని కొండచిలువ నుంచి నేను పాఠం గ్రహించాను.